Hi to all, welcome back to my channel. ఈరోజు సున్నుండలు ఎలా చేయాలో చూపిస్తాను ఈ వీడియోలో. ముందుగా ఒక కేజీ గుల్ల మినుములు తీసుకుని పొట్టు పోయేలా శుభ్రం చేసుకోవాలి. తర్వాత గ్యాస్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మినుములను అయితే లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. అవి చల్లారాక మిల్లాడించుకోవాలి. కేజీ సున్నుండల పిండికి రెండు కేజీల పంచదార అయితే పడుతుంది. పంచదార పొడిని కూడా మనం జల్లెడ పెట్టుకోవాలి. మొర్రలు కట్ట ఏం లేకుండా సున్నుండలు స్మూత్గా వస్తాయి. ముప్పావు కేజీ నెయ్యి అయితే పడుతుంది. పంచదార జల్లించిన తర్వాత సున్నుండల పిండిని కూడా జల్లించుకుని రెండింటిని కలుపుకోవాలి. ఇప్పుడు నెయ్యిని వేడి చేసుకుని కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత బాగా మెతాయించాలండి. అప్పుడే సున్నుండలు స్మూత్గా అండ్ టేస్ట్ అనేది బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి.